నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ ప్రస్థానానికి ఏడాది గడుస్తున్న శుభ సందర్భంగా లయన్స్ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఉచిత అన్న సమారాధన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం Thimmarajupalem గ్రామంలోని లింగంపల్లిలో లయన్స్ వృద్ధాశ్రమం నందు జనసేన పట్టణ అధ్యక్షుడు Ranga Ramesh ఆధ్వర్యంలో నిడదవోలు నియోజకవర్గానికి తొలి ఎమ్మెల్యేగా మంత్రిగా కందుల దుర్గేష్ అందించిన సుపరిపాలనకు ఏడాది గడుస్తున్న శుభ సందర్భంగా జనసైనికులు Ullinaagu Haider Bhashala ఆర్థిక సహకారంతో వృద్ధాశ్రమంలోని వృద్ధులకు ఉచిత అన్న సమారాధన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు రంగా రమేష్తో పాటు Janasena vice president Abdul Shabbir, secretary Thurugopu Sagar, Chappidi Bujji, Bachchu Lakshmanarao, Ullinaagu, Haider Bhasha, Golla Rajasekhar, Seshu, వీర మహిళలు Dharmani Parvathi, Lakshmi, Lions వృద్ధాశ్రమం ఆర్గనైజర్ బండి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం, దుర్గేష్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై కూటమి, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత.
జై కూటమి. కూటమి ప్రభుత్వం ఏర్పడి
అటు లైట్ పడుతుందంట.
కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం గడిచింది ఈ రోజుతో. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి తమ యొక్క విలువైన ఓట్లు వేసి గెలిపించిన ప్రజానీకానికి అందరికీ కూడా జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు అలాగే మన మంత్రివర్యులు దుర్గేష్ గారు కూడా మంత్రిగా ప్రమాణం ప్రమాణం చేసి బాధ్యత స్వీకరించి సంవత్సర కాలం గడిచింది.
బాధ్యతలు స్వీకరించి
ఆ సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలోని మన నాగు అలాగే మన హైదర్ గారి ఆర్థిక సహాయంతో తిమ్మరాజుపాలెంలోని లింగంపల్లిలోని వేసినటువంటి ఈ చారిటబుల్ ట్రస్ట్ నడుపుతున్నటువంటి మన బండి వెంకటేశ్వర గారు ఆశ్రమంలోని వీళ్ళ ఆధ్వర్యంలోని వీళ్ళ ఆర్థిక సహాయంతో ఈరోజు దుర్గేష్ గారు చేసినటువంటి ప్రజలకి అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమం ఎన్నో చేపట్టినటువంటి మంత్రి గారిని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ ఈ చారిటబుల్ ట్రస్ట్లోని వృద్ధులకు వాళ్ళకి అన్న సమారాధన చేయడం జరుగుతుంది. దుర్గేష్ గారు అలాగే మన మాజీ ఎమ్మెల్యే శేషారావు గారు ఇద్దరు కూడా నిడదవోలు అభివృద్ధికి ఈ కూటమి ప్రభుత్వం తమ వంతు ఏమి చేయాలో అవన్నీ కూడా చేసి సంక్షేమ పదవులు ముందు తీసుకెళ్ళని చెప్పేసి ఇద్దరు కూడా కంకణం కట్టుకున్నారు. మన మంత్రి గారు అయితే కనుక దుర్గేష్ గారు మన నియోజకవర్గంలో రాకముందే ఆయన ఇంకా అడుగు పెట్టలేదు. మన నియోజకవర్గంలో అడుగు పెట్టకుండానే ఆయన పేరు దుర్గేష్ గారు ఒక మంచి వ్యక్తి అని మొత్తం అంతా కూడా నియోజకవర్గం అంతా కూడా వ్యాపించడం జరిగింది. ఆయనకి ఆయన పేరు తగ్గట్టుగానే మంచి ఎక్కడ ఉంటుందో ఇంకొక మంది ఇంకో పది మందిని మంచి చేయడానికి ఒక వ్యక్తి ఉంటారు. ఒక ఊరు కానీ, ఒక గ్రామం కానీ, ఒక వీధి కానీ, అది కానీ నలుగురికి మంచి చేసే వ్యక్తిగానే ఉంటారు. అలాగా మన నిడదవోలుని అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పేసి ఆయన ఎన్నో నిధులు గవర్నమెంట్ నుంచి, అలాగే మన సినీ ఆటోగ్రాఫ్ కానీ, అదే రేపు రాబోయే పుష్పాలకు కానీ నిడదవోలు అభివృద్ధి సంక్షేమంలోని నియోజకవర్గంలోని ప్రతి గ్రామం ప్రతి ఊరిలోని ఆయన కంకణం కట్టుకుని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ మేము చిన్నపాటి కార్యక్రమం మీ తలబట్టి ఆయన్ని శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం. ఈరోజు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి ఆయన మన నియోజకవర్గానికి సంవత్సరం కాలం పాటు గడిచిన సందర్భంలోని ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నిడ నిడదవోలు తిమ్మరాజుపాలెం గ్రామంలోని లింగంపల్లిలో వెలిసినటువంటి ఈ లయన్స్ చారిటబుల్ ట్రస్ట్లోని ఈరోజు మధ్య మన కందుల దుర్గేష్ గారు మంత్రిగా ప్రమాణం స్వీకారం చేసి సంవత్సరం గడిచిన సందర్భంలోని ఈరోజు నిడదవోలు తిమ్మరాజుపాలెం గ్రామంలో లింగంపల్లి వార్డులోని వృద్ధులందరికీ కూడా మధ్యాహ్న భోజన పథకం, వాళ్ళందరికీ కూడా మధ్యాహ్న భోజనం అల్పాహారం అందజేయడం జరుగుతుంది జనసేన పార్టీ ఆధ్వర్యంలో. దీనికి ఆర్థిక సహాయం అందించిన మా నాగుకి అలాగే హైదర్ గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమం రేపు పొద్దున్న భవిష్యత్తులో కూడా దుర్గేష్ గారు మన నియోజకవర్గానికి అందించాలని, అలాగే ఇటువంటి సేవా కార్యక్రమాలు మేమందరం కూడా కూటమి ప్రభుత్వం తరపున మేమందరం కూడా ఎన్నో సేవా కార్యక్రమం చేస్తామని చెప్పేసి తెలియజేసుకున్నాను. Thank you, thank you so much.
Okay అన్న, నెక్స్ట్.
ఏమండి ఏమండి అందరూ తననే వచ్చేస్తున్నాం.